Sathya Sai జిల్లా నల్లచెరువు మండలంలో నిన్నటి దినం జెడ్పీహెచ్ స్కూల్ నుండి ముగ్గురు అమ్మాయిలు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పా పెట్టకుండా స్కూల్ వదిలిన తర్వాత స్కూల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ఉదయం ముగ్గురు అమ్మాయిలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఈరోజు నల్లచెరువు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత మా ఎస్పీ సార్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు ముగ్గురు అమ్మాయిల్ని ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు వాళ్ళు ఎక్కడున్నారు ఏమనేది ట్రేస్ అవుట్ చేసి వాళ్ళ పేరెంట్స్కి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. రేపు ఉదయం మళ్ళీ వాళ్ళను సిడబ్ల్యూసి ముందు ప్రొడ్యూస్ చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.